Hello అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే పన్నీర్ ఫ్రైడ్ రైస్ అండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. పిల్లలకి టిఫిన్ బాక్స్ లెక్క కానీ లేదా ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ కూడా పెట్టవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకుంటున్నాను. అందులో ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. ఒకవేళ మీకు నార్మల్ రైస్ తీసుకోవాలనుకున్నా కూడా బాస్మతి రైస్ ప్లేస్లో నార్మల్ రైస్ కూడా మీరు యాడ్ చేయొచ్చు. అలాగే బాస్మతి రైస్ని బాగా వాష్ చేసుకొని నేను వన్ గ్లాస్కి one and half glass water add చేస్తున్నాను. One and half glass water సరిపోతుంది. ఎక్కువ యాడ్ చేస్తే కొంచెం రైస్ అనేది మెత్త మెత్తగా అవుతుంది. One and half glass water వేస్తే రైస్ పుల్లు పుల్లుగా ఉంటుంది. అలాగే అందులో వన్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. రైస్ అనేది ముద్ద ముద్దగా కాకుండా పుల్లు పుల్లుగా ఉంటుంది.
ఇప్పుడు లిడ్ పెట్టేసి ఒక మూడు విజిల్స్ పెట్టుకుందాము. మూడు విజిల్స్ సరిపోతాయండి, ఎక్కువ వద్దు. మూడు విజిల్స్కి కరెక్ట్ రైస్ ఉడుకుతుంది. అలాగే పక్కన వన్ ట్వంటీ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. అలాగే పించ్ ఆఫ్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక రెండు స్పూన్లు red chilli powder, half teaspoon garam masala వేసుకొని
బాగా మిక్స్ చేసుకోండి. ఎలా పడితే అలా ప్రెస్ చేయకుండా కొంచెం సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి, లేదంటే పన్నీర్ బ్రేక్ అవుతుంది. అలాగే అందులో రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్, అలాగే రెండు స్పూన్లు మైదా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక pinch red food colour add చేసుకోండి. అలాగే ఒక్క స్పూన్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ ఒకేసారి పోసేయకుండా కొంచెం చూస్తూ నిదానంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోండి, లేదంటే మళ్ళీ నీళ్ళు ఎక్కువైపోతాయి. పన్నీర్ అనేది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఎందుకంటే వేసుకున్న మసాలాలన్నీ కూడా కొంచెం బాగా పన్నీర్కి పడతాయి అన్నమాట. అలాగే త్రీ విజిల్స్ తర్వాత రైస్ అనేది బాగా కుక్ అయిపోయింది. నేను చెప్పిన కొలతలు అలాగే కొంచెం ఆయిల్ వేసి రైస్ వండారంటే ఇలా పొల్లు పొల్లుగా ఉంటుంది. రైస్ని ఎలా పడితే అలా మిక్స్ చేయకుండా కొంచెం నిదానంగా హ్యాండిల్ చేయండి, ఎందుకంటే రైస్ అనేది చాలా వేడిగా ఉంది కాబట్టి. ఇప్పుడు ఈ రైస్ని కొంచెం మనము ఆరబెట్టుకోవాలి. డైరెక్ట్ వేడి వేడిది అందులో వేయకుండా కొంచెం పక్కన పెట్టుకుందాము. రైస్ కొంచెం చల్లారేంత లోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి అన్నీ వేసేయకుండా ఒక్కొక్కటి నిదానంగా ఆయిల్లోకి వదలండి. ఒకేసారి అన్నీ వేసుకుంటే ఒకదానికొకటి స్టిక్ అయిపోతాయి అన్నమాట. సో ఒక్కొక్కటిగా నిదానంగా ఆయిల్లోకి వదలాలి. పన్నీర్ని చాలా సాఫ్ట్గా తిప్పండి, ఎందుకంటే పన్నీర్ చాలా తొందరగా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. పన్నీర్ బాగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. పన్నీర్ పక్కన పెట్టుకున్న తర్వాత ఫ్రైడ్ రైస్లోకి నేను కొన్ని వెజిటేబుల్స్ తీసుకుంటున్నాను.
ఒక క్యారెట్, అలాగే హాఫ్ కప్పు బీన్స్, ఒక నాలుగు green chilli, half cup cabbage, అలాగే ఒక కట్ చేసుకున్న ఆనియన్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. Five to six spoons oil వేసుకొని అలాగే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు యాడ్ చేస్తున్నాను. అలాగే అందులో కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్ యాడ్ చేస్తున్నాను. అవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. అందులో ఒక ఆనియన్ వేస్తున్నాను. ఒక టూ మినిట్స్ తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీన్స్ యాడ్ చేస్తున్నాను. అలాగే బీన్స్తో పాటు క్యారెట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే బీన్స్ క్యారెట్ కొంచెం హార్డ్గా ఉంటాయి కాబట్టి కొంచెం అవి ఫ్రై కావాలి. సో ఫస్ట్ అవి రెండు యాడ్ చేసి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. బీన్స్ క్యారెట్ కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. క్యాబేజ్ వెంటనే మెత్తబడిపోతుంది కాబట్టి బీన్స్ క్యారెట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనము క్యాబేజ్ యాడ్ చేసుకోవాలి. క్యాబేజ్ యాడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో two to five minutes vegetables అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. క్యాబేజ్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనము డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని యాడ్ చేయాలి. పన్నీర్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో మనము ఉడికించి పెట్టుకున్న రైస్ యాడ్ చేయాలి. రైస్ యాడ్ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మనము రైస్ ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి చాలా స్లోగా మిక్స్ చేయండి, లేదంటే రైస్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. రైస్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్, రుచికి సరిపడా ఉప్పు, half teaspoon garam masala, half teaspoon pepper powder add చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేయండి. అంతే, ఎంతో టేస్టీ అయిన పన్నీర్ ఫ్రైడ్ రైస్ రెడీ. ఎక్కువ శ్రమ పడిపోకుండా, హడావుడి కాకుండా పిల్లలకి కానీ లేదా పెద్దలకి అందరికీ ఎంతో నచ్చే పన్నీర్ ఫ్రైడ్ రైస్ రెడీ అండి. పిల్లలకి టిఫిన్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. పన్నీర్తో చేసిన ఏదైనా కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది కూడా తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel Stella official. Thank you so much for watching this video. Bye.